రియాక్టర్ పేలుడే దీనికి కారణమని అందరూ అనుకున్నారు, కానీ అది కాదు. వేడిగాలులు, అది కూడా అత్యధిక ఉష్ణోగ్రతలో రావడంతో ఒక్కసారిగా ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగింది. ఇప్పటికే 39 మంది చనిపోయారు, 40కి పైగా ఆచూకీ తెలియలేదు అండ్ 35 మంది ఆసుపత్రిలో ఉన్నారు. సో 100కు పైగా బాధితులు, బాధిత కుటుంబాలు ఇప్పుడు దీనికి ఎఫెక్ట్ అయ్యాయి. ఇక్కడ సహాయక చర్యలు రెస్క్యూ టీం నిన్న ప్రమాదం జరిగిన దగ్గర నుంచి చాలా వేగంగా చేస్తున్నారు. కానీ పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో మంటల్ని అదుపులోకి తీసుకురావడానికే నిన్న చాలా టైం పట్టింది. ఎన్నో ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలు ఆర్పాయి. అండ్ అలాగే ఎంత వీలైతే అంత లోపలున్న వారిని క్షేమంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే ఇప్పుడు 35 మంది ఆసుపత్రుల్లో ఉన్నారు. కానీ అందులో 12 మంది పరిస్థితి విషమంగా ఉంది. మిగతా వాళ్ళందరూ గాయాలతో చికిత్స పొందుతున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి, ఆయనతో పాటు దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా శ్రీధర్ బాబు ఉన్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇప్పటికే దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా అందరు నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరి ఈ మిస్ అయిన వారు ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ 43 మంది ఆచూకీ ఎక్కడ? శిథిలాల కిందే ఉన్నారా? సో దానికి సంబంధించి రెస్క్యూ టీమ్ వీలైనంత వేగంగా, త్వరితంగా చర్యలు తీసుకుంటోంది. ఇక నిన్నటి నుంచి ఘటనా స్థలం దగ్గర చూసినా కానీ, లేదా ఆసుపత్రి దగ్గర చూసినా కానీ, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చూసినా కానీ, ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. అండ్ మళ్ళీ ఇప్పుడు మరణించిన వారి మృతదేహాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. అంటే చనిపోయింది ఎవరో కూడా ఇంకా తెలియదు. అంటే DNA test చేస్తే తప్ప వాళ్ళు ఎవరో మనం గుర్తించడానికి అవకాశం లేదు. ఆ స్థితిలో ఉన్న మృతదేహాలు లభించాయి. ఇక గాయపడ్డవారు కూడా పాపం 50%కి పైగా, అంటే సగానికి పైగా కాలిన గాయాలతో చికిత్స పొందుతున్నారు. అందులో 12 మంది పరిస్థితి విషమంగా ఉంది. ఆసుపత్రుల్లో చూసినా, పటాన్చెరులో మార్చురి దగ్గర చూసినా, ఘటనాస్థలి దగ్గర చూసినా హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనం అది అయిపోయిన తర్వాత చూస్తే ఎంత భీతావహంగా ఉంది పరిస్థితి. ఆ గోడలు మొత్తం కాలిపోయాయి, అక్కడున్న వన్నీ విరిగిపోయాయి, కాలిపోయాయి, ఇంకొన్ని బూడిదైపోయాయి కూడా. ఇది ఈ విజువల్ మనం చూస్తున్న స్క్రీన్ మీద చూస్తున్న ఈ ఫోటో ఒక్కసారి పాస్ చేసి చూసినా నిన్నటిది ప్రమాదం ఎంత బీభత్సమో, ఏ స్థాయిలో జరిగిందో మనకు సులభంగా అర్థమైపోతుంది. సో ఆ ధాటికి, అంత పెద్ద మంటలకి, అంత పెద్ద వేడికి ఇంత నష్టం జరిగింది. 39 మంది మరణించారు ఈ దారుణంలో. 35 మంది చికిత్స పొందుతున్నారు ఆసుపత్రిలో. అందులో 12 మంది పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా 40కి పైగా ఆచూకీ లేకుండా ఉన్నారు. సో వారందరూ శిథిలాల కిందే ఉన్నారు. అందుకే తొందర తొందరగా శిథిలాలను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఘటనా స్థలానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు. ఆయనతో పాటు పొంగులేటి, శ్రీధర్ బాబు, వివేక్ మంత్రులు కూడా ఉన్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే చర్యలు వేగవంతం తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నిన్న ఘటన జరిగిన వెంటనే అడిషనల్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, వెంటనే వచ్చి అప్పటి నుంచే సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు.
ప్రస్తుతం మనం రంగనాథ్ని కూడా చూస్తున్నాం. హైడ్రా రంగనాథ్ కూడా ఉన్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు అధికారులు. సో ముందుగా అనుకున్న ప్రకారం మధ్యాహ్నం వరకు శిథిలాల తొలగింపు ప్రక్రియ పూర్తవుతుంది అని అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తున్న విజువల్స్ అయితే చూస్తుంటే మరి కాస్త టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే శిథిలాల కిందే ఆచూకీ లేని వారు ఉన్నారు అన్న కారణంతో ఇప్పుడు ఆ శిథిలాల తొలగింపు ప్రక్రియ కూడా కాస్త స్మూత్గానే చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. కానీ ఎలా అయినా అలా స్మూత్గా చేస్తూనే స్పీడ్గా కూడా చేస్తున్నారు సహాయక బృందాలన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాద ఘటనపై అధికారులతో మాట్లాడుతున్నారు. మనం లైవ్లో చూస్తున్నాం. అధికారులతో పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నారు. ఇక బాధిత కుటుంబాల్ని పరామర్శిస్తారు. వారు ఎక్కడి వారు, ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, ఎప్పటి నుంచి వారు ఇక్కడ పనిచేస్తున్నారు, అండ్ ఆ బంధువులు వీరికి ఏమవుతారు, వారి కుటుంబ వివరాలు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు బాధితుల్ని అడిగి తెలుసుకోబోతున్నారు. ప్రస్తుతం కలెక్టర్ అండ్ అదేవిధంగా ఎస్పీతో మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే ఇక మరి బాధిత కుటుంబాలకు ఎలాంటి నష్టపరిహారం అందిస్తారు, ఎలాంటి భరోసా ఇస్తారు రేవంత్ రెడ్డి చూడాలి. అదేవిధంగా ఇక్కడ నుంచి నేరుగా ఆసుపత్రి దగ్గరికి వెళ్తారు. ఒక్క ఆసుపత్రి కాదు, ఒక 3-4 ఆసుపత్రుల్లో ఉన్నారు. ముఖ్యంగా ధృవ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంది. అదేవిధంగా మరికొన్ని ఆసుపత్రుల్లో కూడా చికిత్స పొందుతున్నారు. అంటే ముందుగా ఎప్పుడైతే ప్రమాదం జరగగానే బాధితుల్ని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. సో అక్కడ ఇంకా కూడా మెరుగైన వైద్య చికిత్స అందించాలి, సీరియస్గా ఉంది కండిషన్ అన్న వారిని మరికొన్ని ఆసుపత్రులకు తరలించారు. మరి వారందరినీ రేవంత్ రెడ్డి పరామర్శించబోతున్నారు. బాధిత కుటుంబాలతో కూడా మాట్లాడబోతున్నారు. మరి ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారు, ఎలాంటి భరోసా ఇస్తారు, నష్టపరిహారం ఎంత ప్రకటిస్తారు, తదుపరి ఆదేశాలు ఎలాంటి జారీ చేస్తారు, దీనికి సంబంధించి ఇప్పుడు మనం ఎదురు చూడాలి. మనం అక్కడ చూస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉన్నారు. అందరూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు.